మోందా తుఫాన్ వల్ల తీవ్ర నష్టం వాటిల్లిందని ఎన్టీఆర్ జిల్లా ప్రతి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి తీగ ముందే తుఫాన్ రావడంతో పంటకు బూజు పట్టి పూర్తిగా పాడైపోయిన స్థితిలో ఉందని చెప్పారు. ప్రభుత్వం దీనిపై స్పందించి పంట నష్ట పరిహారం అంచనా వేయాలని, ప్రతి రైతులను ఆదుకోవాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై nandigama TV ప్రతినిధితో veladi kottapalem రైతులు మాట్లాడారు.
చందర్లపాడు మండలం వెల్లకొత్తపాలెం గ్రామం అండి. ముత్తు తుఫాను వల్ల రైతులు భారీ స్థాయిలో నష్టపోయారు. చేతికొచ్చిన పంట తీసే టయానికి ఈ తుఫాను వర్షం బీభత్సం చేసి తీయది కాకుండా చేలు మొత్తం ఎర్రబారి పత్తి రంగు పోయి కొనే నాదులు లేక బా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నామండి. కావున మా యందు దయ ఉంచి ఈ ప్రభుత్వం మమ్మల్ని ఈ ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకున్నాం. కనుక మేము రైతులు మొత్తం చాలా తీవ్ర నష్ట స్థాయిలో ఇబ్బంది పడిపోతున్నాం ఈ అకాల వర్షం వల్ల. ఈ వర్షాలు కురిసిన దాని మీద రైతులు ఆవులు లంక ఆవులు వచ్చి మమ్మల్ని పంట కూడా పూర్తిగా దెబ్బతిని నాశనం చేసేయండి. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
చందర్లపాడు మండలం veladi kottapalem. మేము పది ఎకరాల పత్తి వేసామండి. ఈ పత్తి ఆగమైపోయి తుఫాను వల్ల మేము చాలా దెబ్బతిన్నాం. ఒక పక్క ఆవులు, ఒక పక్క ఎద్దులు, ఈ ఎర్రగొడ్డు ఇవన్నీ దో ఆగం చేసి పందులు, మరి కోతులు అన్నీ వచ్చి ఆగం చేస్తున్నాయండి. పంట ఇగో ఇట్ట అయిపోయాం. ఈ పత్తి ఆగమైపోయి మేము రైతులు ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం.
చందర్లపాడు మండలము veladi kottapalem గ్రామంలో ఇట్లా రైతులు అల్లాడిపోతున్నామండి. కౌలు రైతులు పది ఎకరాలు వేస్తున్నారు ఒక్కొక్కరు. కూలి నాలి వర్షాన తెగుళ్ళు వానలు తుఫాను వల్ల వచ్చి ఏమి తీయది కాక ఇట్లా అల్లాడిపోతున్నాం. మీరు ప్రభుత్వం ఏదైనా కానీ దీన్ని సహకరించి ఏదైనా చేస్తే ఇదే కానీ, లేకపోతే ఇది కొనే నాదుడు లేడు. కూలోళ్ళు చూస్తే అసలు వచ్చే నాదుడు లేదు.
పత్తి చూడండి,
అసలు వాళ్ళకు కూడా రావండి. ఈ ఎకరానికి యాభై నలభై వేలు పెట్టుబడి పెట్టి ఇగో చూడండి ఎట్ట అయిపోయినాయో, ఎలాగ ఉండయో.
పత్తి చూడండి.
దీని ప్రభుత్వం ఏదైనా కానీ చర్యలు తీసుకోవాలి అండి. ఈ తుఫాను వల్ల ఇట్లా గుల్ల చేసింది జనాన్ని. మీరు ఏదైనా కానీ ఇటు చేయకపోతే మాత్రం లాభం లేదండి. ఇది ఏదైనా కానీ ప్రభుత్వం ఈ వర్షాన్ని చూడండి ఎట్ట అయిపోయినాయో పొలాలు. ఈ వాన నుంచి ఇట్లా ఇలా అయిపోయినాయి. ఇట్లా అసలు ఏది జనం బతికే వీలే లేదండి. ఇట్లా పరిస్థితి మారిపోయింది పూర్తిగా. మరి ఏదైనా కానీ తీసేవాళ్ళు కానీ పంట పండించేవాళ్ళు కానీ అల్లాడిపోతున్నారండి ఈ తుఫాన్ల వల్ల. మరి మీరు ఏదైనా కానీ సహకరిస్తేనే కానీ జనం, లేకపోతే లేదండి. ఇది దీని పరిస్థితి ఇట్లా ఉంది. మరి ఇక మీరు పట్టించుకోకపోతే మరి ఇక జనం ఇట్లా అయిపోతారండి. ఏదైనా కానీ దీన్ని మీరు సహకరించుకొని చందర్లపాడు మండలం veladi kottapalem ఇది అండి సంగతి.